బోడుప్పల్లో ఆ భూములు ఇవాళ వక్ భూములు అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు నలభై తర్వాత అంటే వ్యవస్థ రాజ్యం అనేది ప్రజలకేమైనా సమస్య వస్తే ఆ సమస్యను పరిష్కరించేదిగా ఉండాలి కానీ రాజ్యమే హింస పెట్టేటువంటి దౌర్భాగ్య పరిస్థితి దాపురించింది ఆనాడు ఆ ప్రభుత్వంలో ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా దాపురించింది దీంట్లో ఒక చిన్న బిట్టు ఇవాళ పొద్దున ఎంత దుర్మార్గంగా అంటే ఆరు మంది పాపం వాళ్ళంతా చిన్నవాళ్ళు మామూలు వాళ్ళు కొనుక్కున్న గజాలు రజనీ కుమార్ నూట పది గజాలు యాభై వేల పైచీలకు పెట్టి కొనుక్కున్నాడు గజం అదేవిధంగా మల్లేష్ నూట నలభై ఏడు గజాలు వన్ ఫార్టీ సెవెన్ యాడ్స్ జనరల్గా అక్కడ కొనుక్కుంటు వాళ్ళు పైసలు నోడుకి అక్కడ కొనుక్కుంటున్నారు ఫస్ట్ ఒకవేళ కొనుక్కున్న మూడు వందల గజాలు ఐదు వందల గజాలు కొనుక్కుంటారు ఉన్నవాళ్ళు అయితే చిన్నవాళ్ళు వీళ్ళంతా కూడా కింద ఫ్లోరింగ్ వేస్టోళ్ళు లేదా ప్లంబింగ్ పని చేసేవాళ్ళు లేదా సెంట్రింగ్ చేసేవాళ్ళు లేదా ప్రైవేటు కంపెనీలు పనిచేసే వాళ్ళు తప్ప ఇంకోటి కాదు రజనీ కుమార్ నూట పది గజాలు బేకరీ నడుపుకుంటాడు మల్లేష్ మేస్త్రి పనిచేస్తాడు వన్ ఫార్టీ సెవెన్ యార్డ్స్ అదేవిధంగా బృంద ఈమె ప్రభుత్వ ఉద్యోగి ఆంధ్రలో ఇప్పుడు ఎప్పుడో ఎప్పుడో కొనుక్కున్నదామే త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ యార్డ్స్ టూ థౌజండ్ నైన్లో కొనుక్కుందటామే అదేవిధంగా రాములు జి రాములు నూట నలభై ఏడు గజాలు ప్రైవేట్ ఎంప్లాయీమే స్వామి నూట యాభై మూడు గజాలు టైల్స్ వేసుకొని బతాడు ఇట్లా రంజిత్ కుమార్ వాళ్ళిద్దరు ప్రైవేట్ ఎంప్లాయీస్ నూట యాభై గజాలు నూట యాభై గజాలు సుధాకర్ నూట యాభై మూడు గజాలు వీళ్ళు ఇండ్లు కట్టుకున్నారు వీళ్ళు జాలు కాదు ఏంది వాళ్ళు చేసిన నేరం ఎవరి దగ్గర కొనుక్కున్నారు ఇవాళ ఏ నాయకుడు అయితే మన కాంగ్రెస్ పార్టీకి పోయిండో రామ్ దాస్ గౌడ్ నుంచి రామ్ దాస్ గౌడ్ రామ్ దాస్ గౌడ్ అనేటువంటి అంటే ఆయన దగ్గర అదే మూడు నాలుగు చేతులు మారి రామదాస్ గౌడ్ దగ్గరికి వస్తే రామ్ దాస్ గౌడ్ గారు ఇప్పుడు కౌన్సిలర్ అనుకుంటా నాకు తెలిసి వారు వైస్ చైర్మన్ ఉన్నారో ఏమున్నారో నాకు తెలియదు వారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఆయన దగ్గర కొనుక్కున్నప్పుడు ఇంకొక పోచే అని చెప్పి ఒక కౌన్సిలర్ పాపం మధ్యవర్తిగా ఉండి ఇప్పించిండు యాభై రూపాయలకో వంద రూపాయలకో కమిషన్ తీసుకొని ఇప్పించినట్టు అది ఇవాళ ఈ పోచయ్య కాంగ్రెస్ పార్టీకి రావట్లే అని చెప్పి రామ్దాస్ ఏమో పోయిండు సరండర్ అయిపోయింది ఈయన కాంగ్రెస్ పార్టీకి రావట్లే అని చెప్పి ఈ రెండు వేల యాభై నాలుగు గజాల జాగాలో ఎవరైతే అమ్ముకున్నారో ఆమె కమ్ము కమ్ముకుంటే కట్టుకునే ఇల్లు ఓ పాపం పేదవాళ్ళు మొత్తం కూలగొట్టింది నేను ఆల్రెడీ నేను ఎంపీగా అయిన తర్వాత వెంటనే చెప్పిన పేదోళ్ళ ఇళ్ళకు జోలికి పోకండి మీరు అంటే నోటీస్ ఇవ్వండి అని చెప్పి అంటే మీకు ఆ కాగితాలు కూడా ఇస్తా దీనికి జిహెచ్ఎంసి పర్మిషన్ ఉన్నది వీటన్నిటికీ కొనుక్కున్నారు రిజిస్ట్రేజ్ చేసుకున్నారు బ్యాంకులో రుణం తీసుకున్నారు తర్వాత మొత్తం అందరి పర్మిషన్ వచ్చేది ఒక్క కాగితం కూడా దీనికి పొల్లు పోకుండా ఉన్నది మరి బుద్ధి ఉండవలసింది ఆ కూలగొట్టే ఎంఆర్ఓకు ఉండాల్సి బుద్ధి ఆయన ఆర్డర్ చేసిన ఆర్డీఓకు ఉండాల్సిన బుద్ధి ఆ పైన ఉండే కలెక్టర్ ఉండాల్సినటువంటి జ్ఞానం ఎక్కడ పోయిందని అని చెప్పి నీ పాత కలెక్టరే కదా నీ నీవే పొజిషన్కి అయితే వచ్చినావో నీ ఆఫీస్ ఏవైతే నువ్వు నడుపుకుంటున్నావో దాంట్లో ఉన్నది ఇంకో కలెక్టర్ ఉన్నారు కదా ఇవాళ ఈ గంజా అమ్మెటోళ్లను కంట్రోల్ చేస్తే తెలివి లేదు వీళ్ళకు ఇక గుడంబ తెలివి లేదు దొంగలను కంట్రోల్ చేస్తే తెలివి లేదు కానీ రెండు వందల మంది పోలీసులు మాత్రం పంపించారు అంటే ఒక పాకిస్తాన్ భారతదేశ బార్డర్ల మధ్య ఇంట్లో మోరించుతారో ప్రజాప్రతిని అందరి భయభ్రాంతకు గురి చేసి ప్రజలందరూ కూడా పోకుండా చేసి ఏ ఇంటి యజమాని అయితే నేను ఇంట్లో ఉన్నాం మేము మా మా ఇల్లు కూలిపోతాం మేము చచ్చిపోతామంటే కూడా కారు ఉన్నామంటే కూడా తీయకుండా సావాలనే మీరు అంటాడట ఇవాళ అక్కడ ఈ ఉదయం ఐదు గంటలకు దొంగల్లాగా మొత్తం పోలీసు వాళ్ళను సెక్యూరిటీగా పెట్టుకొని ఎంఆర్ఓ స్వయంగా నాయకత్వం వేయించి వాళ్ళు కట్టుకున్నటువంటి ఇళ్లను కూల్చేసారు ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల పట్ల అవలంబిస్తున్న తీరిది ఇట్లాంటి చర్యలకు పాల్పడితేనే కేసీఆర్ బొంద పెట్టినరు భరించలేకపోయినరు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఒళ్ళు మంచి అధికారం రాలే కేసీఆర్ను ఓడగొట్టాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వానికి అధికారం ఇస్తే వీళ్ళు ఒళ్ళు మర్చిపోయి కళ్ళు నెత్తికెక్కి అధికారం రాగానే ఇక్కడ అసలు ఎక్కడ పడి దక్కనే దీని వెనుక పెద్ద కుట్ర ఏంటంటే ఇది వాళ్ళకి తెలుసు అక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులకు వీళ్ళని కదిలిస్తే వీళ్ళు భయపడతారు ఇప్పుడు అయ్యప్ప సొసైటీలో కదిలిచ్చి ఏం జరిగిందో ఇక్కడ కూడా మూడు వందల యాభై ఎకరాలు కాబట్టి ఆల్రెడీ ఏర్పడ్డ కాలనీలు కాబట్టి పేదోళ్ళు కాబట్టి నోరు కాబట్టి వీళ్ళని భయపడతానికి గురి చేస్తే వీళ్ళకు డబ్బులు ఇండైరెక్ట్గా వస్తే ఆశతో ఈ పని చేశాడు నేను నేను అడుగుతున్నా ఇవాళ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇవాళ వారి కిందనే ఉంది నేను నిన్న కలెక్టర్ ఫోన్ చేసిన అయ్యా కలెక్టర్ గారు ఏమైనా ఉంటే నేను వస్తా మాట్లాడతా అంటే ఫోన్ ఎత్తాడు డిప్యూటీ సీఎం గారు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు శ్రీధరబాబు ఫోన్ చేసిన ఫోన్ ఎత్తారు రెవెన్యూ మంత్రి గారు ఫోన్ చేసినా చివరికి ఎత్తిండు అయ్యో నాకు తెలియదు అంటాడు మరి తెలియకుండానే అంటే మంత్రులకు రెవెన్యూ మంత్రికి తెలియకుండానే రెండు వందల మంది పోలీసులు ఎట్లా పోయినట్టు ఎట్లా కూలగొట్టినట్టు గింత సోయి లేకుండా ఎట్లా నడుస్తున్నటువంటి భావన ఇలా వ్యక్తం చేస్తున్నాను అంటే మీకు అధికారం కట్టబెట్టింది తెలంగాణ ప్రజలు ఆలోచించాలి చాలామంది మేధావులు ఉద్యమకారులు అన్యాయం జరిగింది అని చెప్పి ఇలా వీళ్ళకి సపోర్ట్ చేస్తే వీళ్ళు చేసే వాళ్ళకేమైందో తెలంగాణ ప్రజలు ఆలోచించుకోమని చెప్పు కోరుతున్నాను నేను నేను అక్కడ ఎంపీని ఫిర్జాదిగూడలో నా నా ఎంపీ పరిధి కింద వస్తుంది ఇరవై నాలుగేళ్ళుగా మేము ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడు చూడలే ఇంత నీతి మాలిన పరిస్థితి ఎప్పుడు చూడలే ఇవాళ మీద ఈ ప్రభుత్వం నాట్ ఓన్లీ దిస్ నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఉప్పల్ సంబంధించినటువంటి భూములు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళు కట్టుకున్న భూములకు ఇలా వగ్ భూములు చేత వేధిస్తున్నారు నూట పద్దెనిమిది జీవో ఆల్రెడీ కా కేసీఆర్ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని అమలు చేయకుండా అది అసలు కొండ నాలుగై మందితో ఉన్న నాలుగై కొనుక్కున్న భూములకు నేను పుక్కడికిచ్చిన భూములు లెక్కిచ్చి నూట పద్దెనిమిది జీవో ఇలా సాయి ప్రియా కూడా నూట పద్దెనిమిది జీవో అప్లై అవుద్దని చెప్పిచ్చింది అన్నాడు కేసీఆర్ గారి ప్రభుత్వం విట్లాంటి వాటి మీద సమగ్రమైన విచారణ జరిపించాలి మీరు ఏం మాట్లాడుతున్నారు మాట మాట్లాడితే మీ ధర్మం న్యాయం ఏం న్యాయం ఇది పేదల మీద దండయాత్ర చేయడమే నీ న్యాయమా పేదల ఇల్లు కూల్చడమే నీ ప్రభుత్వ కర్తవ్యమా నీకు అధికారం ఎందుకే కట్టబెట్టిందా మీరు మా లాంటి వల్ల ఫోన్లు కూడా ఎత్తకుండా మీరు ఏం చేస్తున్నట్టు మీకు ఏం మీరు అంతకుముందు ఆ ప్రభుత్వం చేస్తుందని చెప్పి మీరు సానుభూతి ముసలి కన్నీళ్ళు కలిచలేదు కదా మీరు చేస్తున్న పని ఏంటిది అంత బిజీ అయిపోయింది మీరు పదేళ్ళు అధికారం లేదు ఇక అందుకున్న కాడికి ద దండుకోవాలంటే అవసరం తప్ప మీకు నిజంగా ప్రజల పట్ల ప్రజల సమస్యల పట్ల మీకు ఏమాత్రం స్థితిశుద్ధి లేదా నిదర్శనం ఇది ఇది ఆరంభం మాత్రమే తప్పకుండా భారతీయ జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీగా ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలని దౌర్జన్యాలని నీచమైన పనుల్ని చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము నువ్వు అనుకుంటావు ఇవాళ జైల్లో పెడతా కావచ్చు కేసులు పెడితే కావచ్చు కేసులు పెట్టినోడు జైల్లో పెట్టినోడు ఇచ్చినోడు ఏమైపోయిందో తెలిసిన తర్వాత కూడా మళ్ళీ గదే పని మీరు చేస్తున్నారు ఇవాళ నేను అడుగుతున్న అధికారులను కూడా ఇలా నువ్వు బొమ్మన పోతూనే ఉంటావాను నువ్వు ఏం ఎంఆర్ఓ నువ్వు ఏం ఆర్డీఓ నువ్వు ఏం కలెక్టర్ నువ్వు ఏం సిపిలు మీరు ఎవరి మీద చేస్తున్నారు మీరు చట్టం లేదా సిస్టమ్ లేదా పద్ధతి లేదా మీకు గతంలో బాధ్యత మరిచిన అధికారులు సిస్టమ్ మరిచిన అధికారులు చట్టాన్ని మర్చిపోయిన అధికారులు లేక పనిచేస్తే గతంలో జైలు పాలైన ఐఏఎస్ ఆఫీసర్లు ఇవాళ కూడా మళ్ళీ జైలు పాలవుతున్నారు కబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా ప్రభుత్వ అధికారులుగా నేను నేను ఎవరికి వ్యతిరేకం కాదు కానీ ప్రభుత్వ అధికారులుగా మీరు కనుక పైనుంచి వెళ్ళి ప్రెషర్ ఉంది పైనుంచి వెళ్ళి ఆదేశాలు ఉన్నాయని చెప్పి పేదల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా మీరు ప్రజల సొమ్ముతో జీతం తీసుకొని బతికేవాళ్ళు మీరు ప్రజల మీద దౌర్జన్ చేయడానికి వచ్చిందా మీరు ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి పార్టీలు ఉంటాయి పోతాయి అధికారం ఐదు సంవత్సరాలే కానీ నువ్వు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ఉంటావు మర్చిపోతున్నావు నువ్వు నేను దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఈ ప్రభుత్వానికి దమ్ముంటే నిజాయితీ ఉంటే నేను చెప్పిన వాటి మీద విచారణ జరిపించాలి ఆ పేదలకు కూలగొట్టబడ్డటువంటి ఆ ఇళ్లకు కంపెనీసేషన్ కట్టియాలి వాళ్ళకు సారీ చెప్పాలి ఎవడు పర్మిషన్ ఇచ్చిండ్రు నువ్వు నిజంగా నీకు దమ్ముంటే అప్పటి కలెక్టర్ని ఫస్ట్ కేసు పెట్టు పర్మిషన్ ఇచ్చిన జేహెచ్ఎంసీ అధికారుల మీద కేసు పెట్టు నీ ఎంఆర్ఓ మీద కేసు పెట్టు అమాయకుల మీద కేసు పెడతావా అమాయకులు భయపెట్టిస్తావా ఎవరిచ్చిండ్రు నిజంగానే వటుకనే కట్టుకున్నారు ఏమి లేని కోలుకుంటున్నాడో అర్థం ఉంది అన్నీ ఉండంగా మొత్తం అన్నిటికన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాను నేను కేర్ఫుల్గా ఉండమని చెప్పి చనిస్తున్నా అధికారం నీకు ఏం వందేళ్ళు ఇచ్చిరా నీకు ఐదేళ్ళు ఇచ్చిండ్రు మంచి చేయమని చెప్పి ఇచ్చిండ్రు నేను అంటున్నా ముఖ్యమంత్రి గారికి విషయం తెలుసా తెలియదు నాకు తెలియదు కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా దీని మీద స్పందించాలని చెప్పి నేను కోరుతున్నాను విచారణ జరిపించమని చెప్పి కోరుతున్నా ఇప్పుడు మూడు వందల యాభై ఉన్నాయి కేవలం పిన్ పాయింటెడ్గా కొన్ని కొన్నింటినీ కూట్టిండు అంటే రాజకీయ కక్ష స్వయం స్పష్టం కనబడతా ఉంది మల్లారెడ్డి గారు పాపం నేను సాక్షిని రెడ్డి అన్నాడు నారగోని గారు నేను సాక్షి సార్ ఆయన శశిధర్రెడ్డి సాక్షి ఇక్కడ ముప్పై ఐదేళ్ళుగా తొండలు గుడ్లు పెట్టని ఆనాడు ఎకరం భూమి ఐదు వేలకు పదివేలకు ఎకరం ఉన్నప్పుడు పోయిన బాపతల్లి ఇల్లు పర్వతపురం ఇవాళ రావచ్చు యాభై వేలకు గజం కావచ్చు ఇలా కొంచెం డెవలప్ కాగానే పెరగవచ్చు కానీ నేను ఈ అధికార చర్యను ఖండిస్తున్నా బానిస లెక్క ప్రవర్తించే బానిస లెక్క పనిచేసే అధికారులు తప్పకుండా రేపు పనిష్మెంట్ ఉండాలని గుర్తు పెట్టుకోమని చెప్పి కోరుతున్నాను నేను చట్టం ప్రకారం పనిచేయమని చెప్పి కోరుతున్నా సిస్టం ప్రకారం పనిచేయమని చెప్పి కోరుతున్నా ప్రభుత్వం కూడా ఇవాళ దీని మీద వెంటనే విచారణ జరిపించాలి ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ సాయి ప్రియ ఎంక్లేవ్ కావచ్చు ఇవాళ కూలగొట్టబడ్డ ఇల్లు కావచ్చు వాటికి న్యాయం జరగాలని చెప్పి నేను డిమాండ్ చేశాను దమ్ముంటే విచారణ చేయమని చెప్పి కోరుతున్నాను మీకు దమ్ముంటే మీకు ప్రజల మీద ఇష్టం ఉంటే సిస్టాన్ని నడపడం అయితే దీని మీద విచారణ చేయండి నీ అబ్బా జాగిరా ఏమనుకుంటున్నారు మీరు ఎవరు అసలు అధికారం ఉందని చెప్పి ఎవరి ఇంటి వాళ్ళని ఇల్లు కోలు కొడుతుంటవా ఎవరిని వాళ్ళని అరెస్ట్ చేస్తా ఉంటావా బెదిరిస్తావా కుటుంబాలు బతుకుతున్నది కూడా చూడవు పిల్లలు కూడా కొడతావా నువ్వు భయపెట్టితో కాంపౌండ్ వాళ్ళు ఓ గోడ కూలు ఇగో ఇది హెచ్చరిక అని చెప్పి రావాలి పిల్లలు కూడా కొట్టినండి రెవెన్యూ అధికారులని సీరియస్గా హెచ్చరిస్తున్నా బానిస లెక్క చేయకండి మంచిది కాదు మీకు మీరు అనుకుంటున్నారు ఎప్పుడో ప్రజాగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నా మీకు బీ కేర్ఫుల్